Welcome to Rajaneethi. Visakha steel ప్లాంట్కు కేంద్ర ప్రభుత్వం భారీ రివైవల్ ప్యాకేజ్ ప్రకటించింది. పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయల ప్యాకేజ్ ఇస్తున్నట్టు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రకటించారు. ఈ ప్యాకేజీ తక్షణం అమల్లోకి రాబోతుంది. ఇందులో డైరెక్ట్ ఈక్విటీ కింద పదివేల మూడు వందల కోట్ల రూపాయలు కేటాయించారు. ఇది చాలా శుభవార్త ఆంధ్రప్రదేశ్కి సంబంధించినంత వరకు. ముఖ్యంగా ఇది chandrababu naidu గారు సాధించిన విజయం. ఆయన ఎన్నికలకు ముందే స్పష్టమైన హామీ ఇచ్చారు, విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటు పరం కానివ్వం అని చెప్పారు. అందుకు తగ్గట్టే ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఢిల్లీ వెళ్ళిన ప్రతిసారి కేంద్రంలో ప్రధానమంత్రి మోడీని కలిసినప్పుడు, నిర్మలా సీతారామన్ గారిని కలిసినప్పుడు ఆర్థిక మంత్రిని, అలాగే కేంద్ర మంత్రి కేంద్ర పరిశ్రమల మంత్రి కుమారస్వామి గారిని కలిసినప్పుడు ఇదే విషయాన్ని ప్రస్తావించారు. దీనికి రివైవల్ ప్యాకేజ్ ప్రకటించమని కోరారు. ప్రైవేటీకరణ ప్రతిపాదనలు ఆపండి అని కూడా స్పష్టంగా చెప్పారు. ఈ విషయంలో కేంద్ర మంత్రి కుమారస్వామి గారి సహకారాన్ని కూడా మనం తక్కువగా చూడలేం. ఎందుకంటే ఆయన మరి chandrababu naidu గారితో ఉన్న సంబంధాల, సన్నిహిత సంబంధాల రీత్యానో, లేకపోతే పొరుగు రాష్ట్రం, మన పొరుగు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అనే అభిమానంతోనో కానీ ఆయన కూడా చాలా బాగా కోఆపరేట్ చేశారు. ఆయన రెండుసార్లు ఇక్కడికి వచ్చారు, స్టీల్ ప్లాంట్ని పరిశీలించారు. దీని రివైవల్కి ఖచ్చితంగా సహకరిస్తాను, ప్రైవేటీకరణ అడ్డుకుంటానని కూడా స్పష్టమైన హామీ ఇచ్చారు ఆయన వచ్చిన రోజున. సో ప్రధానమంత్రి మోడీ గారు కూడా ఈ విషయంలో ఆయన మొదట్లో ప్రైవేటీకరణకు అనుకూలంగా ఉన్నప్పటికీ స్టీల్ ప్లాంట్ విషయంలో మాత్రం ప్రభుత్వం మారిన తర్వాత ఆయన రివైవల్ ప్యాకేజీకి ఆయన కూడా సుముఖత వ్యక్తం చేశారు. దాంతో ఇది సాధ్యమైంది. ప్యాకేజీ ప్రకటించడంతో పాటు ఎన్ఎండిసి నుంచి ముడి సరుకు సరఫరా విషయం కూడా మాట్లాడతామని కేంద్ర మంత్రి చెప్పారు. ఆత్మనిర్భర్ భారత్లో విశాఖ స్టీల్ ప్లాంట్ది కీలక పాత్ర అని కూడా ఆయన అన్నారు. మొత్తం మూడు బ్లాస్ట్ ఫర్నెస్లు రివైవల్ చేయబోతున్నామని కేంద్ర మంత్రులు రామ్మోహన్ నాయుడు గారు, అశ్విని వైష్ణవ్ గారు ఇద్దరూ చెప్పారు. రెండు ఫర్నెస్లు అయితే ఇప్పుడే మొదలు పెడతాం, ఇంకోటి మూడోది ఆగస్ట్ నుంచి స్టార్ట్ చేస్తామని కూడా చెప్పారు. అలాగే ఈ మైన్స్ ఏమైనా సొంత మైన్స్ కనుకుంటే ఈ ప్లాంట్ లాభాల బాటలో పయనించే అవకాశం ఉంటుంది. దీనికి ప్రధానంగా నష్టాలకు కారణం ఏంటంటే సొంత మైన్స్ లేకపోవటం, అలాగే వర్కింగ్ క్యాపిటల్ కోసం అప్పులు తేవటం బయట నుంచి, వాటికి వడ్డీలు పెరగటం, దీని మూలంగా స్టీల్ ప్లాంట్ నష్టాల పాలైంది. తొంభై తొమ్మిది రెండు వేల సంవత్సరంలో కూడా ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు నష్టాలు పెరిగిపోయి ప్లాంట్ను మూసేయాలా, ప్రైవేట్ పరం చేయాలా అనే ఆలోచన కేంద్ర ప్రభుత్వం చేసినప్పుడు అప్పుడు కూడా ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది, వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నారు, chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అప్పుడు chandrababu naidu గారు ఆ ప్రయత్నాలను అడ్డుకొని స్టీల్ ప్లాంట్ని కాపాడారు. అప్పుడు కూడా కొంత ప్యాకేజీ ప్రకటించారు. తర్వాత ఇటీవల కాలంలో నష్టాలు పెరిగినాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో స్టీల్ ప్లాంట్ నష్టాలు నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు. ఒక మూడు నాలుగేళ్ల నుంచే దీన్ని ప్రైవేట్ పరం చేసే ఆలోచన మొదలైంది. కేంద్ర మంత్రులు దానికి తగ్గట్టు ప్రకటనలు చేస్తూ వచ్చారు. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు స్వయంగా చెప్పారు, దీన్ని ప్రైవేటీకరణ చేస్తామన్నారు. చాలామంది బీజేపీ నాయకులు కూడా అది జరుగుతుందని స్పష్టంగా చెప్పేశారు. దాని మీద కార్మికులంతా కూడా ఆందోళన వ్యక్తం చేశారు. ప్రజల్లో కూడా ఉత్తరాంధ్ర ప్రజలు ముఖ్యంగా దీనికి దీనికి వ్యతిరేకంగా ఉద్యమించారు. కానీ అప్పటి రాష్ట్ర ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి కానీ దీని గురించి అసలేం పట్టించుకోలే. కనీసం కేంద్రం దగ్గర అభ్యంతరం వ్యక్తం చేయాల, దీన్ని ప్రైవేటు పరం చేయొద్దు, దీన్ని కేంద్ర ప్రభుత్వమే ఏదో ఒక రకంగా రివైవల్ ప్యాకేజ్ ప్రకటించాలని చెప్పి ఏనాడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కానీ లేకపోతే మిగతా వైసీపీ నాయకులు కానీ ఎవరూ కూడా అడగలేదు. వాళ్ళ దృష్టి ఎంతసేపు స్టీల్ ప్లాంట్ పరిధిలో ఖాళీగా ఉన్న పన్నెండు వేల ఎకరాల స్థలం మీదే ఉంది. దీన్ని ప్రైవేటైజ్ చేస్తే ఆ స్థలాన్ని ఎట్లా కొట్టేయాలనే ఆలోచనలోనే వాళ్ళు ఉన్నారు ఆ రోజున. దీంతో ఎవరికి ఆశలు లేవు, ప్రైవేటు పరం కాక తప్పదని అందరూ అనుకున్నారు. ఎన్నికలకు ముందు chandrababu naidu గారు హామీ ఇచ్చినప్పుడు కూడా పెద్దగా నమ్మకాలు లేవు ఎవరికి, ఏమో ఎంతవరకు అవుతుందో అనుకున్నారు. కానీ గెలిచి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ అందరిలోనూ ఆశలు చిగురించినాయి. ఏదో ఒక రకంగా chandrababu naidu గారు తన అనుభవాన్ని, తన సమర్థతని పణంగా పెట్టి దీన్ని కాపాడతారు అని చెప్పి అనుకున్నారు. దానికి తగ్గట్టే ఆయన ఆరు నెలల్లో కేంద్రం నుంచి రివైవల్ ప్యాకేజీ ప్రకటింపజేశారు. స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం ఆయన ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నారు.
మీ తరపున నేను పోరాడతా, మీరు అన్ని విధాలు మీకు అండగా ఉంటా, మీ పోరాట ఉద్యమానికి నేను సహకరిస్తా, మీ మీ లక్ష్య సాధనలో నేను భాగస్వామి అవుతా, మీకు న్యాయం జరిగే వరకు చివరి వరకు మీకు అండగా ఉంటానని మరొకసారి హామీస్తూ.
మరో రెండు మూడు రోజుల్లో chandrababu naidu గారు, లోకేష్ గారు, రాష్ట్ర ప్రభుత్వ బృందం అంతా కూడా దావోస్లో పెట్టుబడుల సదస్సుకు వెళ్ళబోతున్నారు. అలాంటి సమయంలో ఇలాంటి మంచి వార్త రావటం నిజంగా ఆ బృందానికి ఉత్సాహం కలిగించేది అనటంలో ఎలాంటి సందేహం లేదు. ఈ ఉత్సాహంతోనే ఆంధ్రప్రదేశ్కు భారీగా పెట్టుబడులు తీసుకొస్తారని ఆశిద్దాం.
Like, share and subscribe to Rajaneethi channel.